Hello మా ఎన్టీఆర్ గారు పాన్ ఇండియా స్టార్ కాదు, గ్లోబల్ స్టారే కాదు, అంతకు మించని నేను చెప్తున్నాను. ఎన్టీఆర్ గారే కాదు, వాళ్ళ ఫ్యాన్స్ కూడా. ఎందుకురా మామ ఈడంతా హైప్ చేస్తున్నాడు, ఎంత ఎత్తేస్తున్నాడు అనుకోవచ్చు. కానీ నిన్న కౌశిక్ అనే వ్యక్తి బెంగళూరులో తనకు బ్లడ్ క్యాన్సర్తో ఆల్రెడీ ఆయన చికిత్స పొందుతున్నాడు. ఆయన ఒక మాట చెప్పాడంట, వాళ్ళ అమ్మ చెప్పింది, నేను దేవరా సినిమా చూసినంత వరకైనా నేను బ్రతికితే చాలు అనే విషయం అయితే చెప్పాడంట. ఆ విషయం విన్నాక నాకైతే కళ్ళంట నీరు వచ్చేవయ్యా. ఎందుకంటే అంతటి అభిమానం కేవలం ఎన్టీఆర్కే సాధ్యం. అయితే ఈ విషయాన్ని అంతటితో వదిలేయకుండా ఎన్టీఆర్ ఫ్యాన్స్ తలోక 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 వాళ్ళు వంద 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 ఎంతో ఎంతో వేసుకొని వాళ్ళు ఒక కొంత అమౌంట్ని అయితే ఇచ్చారు ఆ చికిత్స కోసం. అండ్ ఎన్టీఆర్ వరకు ఈ వీడియో వెళ్ళినట్టు షేర్ చేశారు భయ్య. దానికి వెంటనే ఎన్టీ గారు రియాక్ట్ అవుతూ తను వీడియో కాల్ అయితే చేశాడు ఆ అబ్బాయికి. ఆ అబ్బాయి అయితే ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి ఎంతో సంతోషపడ్డాడు. దేవరా ప్రమోషన్ వల్ల బిజీగా ఉన్నాను, అయిన వెంటనే వస్తానని ఎన్టీఆర్ గారు చెప్పాడు. వీడియో నచ్చితే లైక్.